జులై ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారి యొక్క కెరియర్లోనే అతిపెద్ద మలుపు అనేది రాబోతూ ఉంది. వీరి life అనేది పూర్తిగా టర్న్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి తప్పకుండా ఎలా టర్న్ అవుతుంది, వీరి life అనేది ఎలా maruthundi, ఎందుకు మారుతుందో ఇప్పుడు మనం Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు మాత్రం ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ వీడియోని చూడవలసిందే. ఇక సింహరాశి వారి యొక్క జీవితం ఎలా maruthundi, వీరికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో కొన్ని రాశి చక్రాలలో, అంటే మనకి ఎప్పుడైనా రాశి చక్రాలకి ఎప్పుడైనా సరే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటేనే మన జీవితం అనేది మంచిగా సాగిపోతుంది. మన కెరియర్ అనేది మనకు నచ్చిన విధంగా ఉంటుంది. కెరియర్లో ఎదిగే సమయంలో ఏవైనా దుష్టశక్తులు కానీ గ్రహాలు అడ్డుకున్నా సరే మనకు వాటిని ఎదుర్కొనే ధైర్యం కూడా ఉంటుంది. అలానే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రంలో ఐదవ రాశి అయినటువంటిది ఈ యొక్క సింహరాశి. అలానే ఈ యొక్క సింహరాశి వారికి ప్రేమ జీవితం, వృత్తి, ఆర్థిక ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఈరోజు వీరికి ఆకస్మికంగా ధనం అనేది చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంబంధాలను బలోపేతం చేసుకోవటానికి భావోద్వేగమైనటువంటి అంతర్మృగృష్టులతో సంభాషణ నడిపించడానికి ఇది సరి అయినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. మీ యొక్క సంబంధాలలో లేదా సృజనాత్మక పనులలో నిర్ణయాలు తీసుకోవటానికి మీ అంతర్గత సంకేతాలను విశ్వసించండి. ఆసక్తి ఆదాయం ఆదా చేసుకోవటానికి కొన్ని పరిమితాలను కూడా పట్టు పెట్టుబడిగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చిన్ననాటి చేష్టలు కూడా ప్రేమను బాగా వ్యక్తపరుస్తాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ప్రేమ జీవితానికి చాలా ముఖ్యమైనటువంటిది కావచ్చు. కుటుంబం నుండి కొన్ని మీకు అభ్యంతరకరమైనటువంటి రూపంలో సవాళ్లను ఎదుర్కోవటానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. మహిళలు కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరిద్దరు మీ యొక్క సంబంధం భవిష్యత్తు గురించి ఒక నిర్ణయానికి రావాల్సి రావచ్చు. ఒకరిపై ఒకరు వ్యక్ అంటే ప్రేమను వ్యక్తిగత ఆరోపణలు చేసుకోవటం కూడా మానుకోండి. ఇద్దరూ కలిసి సంతోషకరమైన క్షణాలను గడిపితే మీరు అంటే చూడటానికి చాలా బాగుంటుంది మీ యొక్క బంధం. అలానే తీవ్రమైన సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. వీరి యొక్క కెరీర్ పరంగా కొత్త పనులను స్వీకరించడానికి ఏమాత్రం సంకోచించవద్దు. వాటిని ఎక్కువ శ్రద్ధ అవసరం అవుతుంది. మీ యొక్క అంకిత భావం ఖాతాదారుల నుండి ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఉన్నతాధికారుల శుభ దృష్టిలో ఉండేలాగా చూసుకోండి. అంటే కాస్త కష్టపడి నమ్మకంగా ఉండండి. చేసే పనిపైన దృష్టిని పెట్టండి. సహోద్యోగులతో గొడవలకు దిగకుండా ఉండండి. కార్యాలయంలో ఒత్తిడిని ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోండి. మేనేజ్మెంట్ స్థానంలో ఉన్న పురుషులు తమ బృంద సభ్యులతో వ్యవహరించేటప్పుడు మరింత దౌత్యపరంగా ఉండాలి. కొత్త ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఈ యొక్క రోజున శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారవేత్తలకు అధికారులతో లైసెన్స్లకు సంబంధించిన చిన్నపాటి సమస్యలు ఉండవచ్చు. వీటికి వీటిని అంటే వారు ముగిసేలోపు పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. డబ్బు విషయంలో ఈ యొక్క సింహరాశి జాతకులకి ఈ రోజున కలి అంటే ఈ రోజున వీరికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కానీ భవిష్యత్తు కోసం పొదుపు చేయటం మీకు ప్రథమ ప్రాధాన్యంగా ఉండాలి. కొంతమంది పెద్దలు యొక్క వారం తమ పిల్లలకు ధనాన్ని పంచడానికి ఎదురు చూస్తూ ఉంటారు. మీ యొక్క తోబుట్టువు లేదా స్నేహితుడితో ఆర్థిక సమస్యలు కూడా పరిష్కరించుకోవచ్చు. వ్యాపారవేత్తలు భాగస్వాముల నుండి, ఖాతాదారుల నుండి నిధులను సేకరిస్తారు. అలానే ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యం అనేది సహకరిస్తుంది. ఆరోగ్యం పట్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి.
వీరికి ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి దోషాల నుండి కూడా విముక్తి అనేది లభించే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గతంలో కంటే కూడా ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నందువల్ల కెరియర్లో వారి జీవితం ఈ రోజు నుండి మలుపు తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు. వీరి జీవితానికి ఒక కొత్త ఆరంభం అని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుండో మీరు పడుతున్నటువంటి కష్టాలకి ఈ రోజున మంచి ఫలితం వచ్చింది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, మీరు పడుతున్న కష్టాలు అన్నీ తొలగిపోయి ఈ రోజుతో ఆ కష్టాలకి కూడా మీరు పుల్ స్టాప్ పెట్టవచ్చు అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. మీరు కష్టపడితే, కృషి చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కష్టానికి తగినటువంటి ఫలితం అనేది ఉంటుంది. అలానే ఎంత కష్టపడినా ఫలితం రాలేదు అని బాధపడుతూ ఉన్నవారికి కూడా ఈ సమయంలో కష్టం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యలు సైతం తొలగిపోతాయి. అనారోగ్య అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ సమయం అయితే ఊరటని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పటి నుండో కష్టపడుతున్న వీరి కష్టానికి ఈ సమయం అనేది ఫలితం రావటం వీరికి చాలా సంతోషకరంగా ఉంటుంది. సింహరాశి జాతకులు ఎవరైనా సరే కానీ అంటే అందరినీ కూడా ఎక్కువగా నమ్మకూడదు. మీ పనిని మీరు చేస్తూ ఉండాలి. అంటే ఎదుటి వారి గురించి కూడా వీరే ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారికి ఎప్పుడూ కూడా ఏ కష్టమూ రాకుండా చూసుకోవాలి అనేటటువంటి ఆలోచన వీరికి అధికంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వీరికి జాతకంలో ఉన్నటువంటి ఏవైనా దోషాలు సైతం తొలగిపోతాయి. సింహరాశి వారి యొక్క కెరియర్ పరంగా ఈ సమయంలో బాగా రాణిస్తారు, ముందుకు సాగిపోతారు. వీరికి కెరియర్లో ఏదైతే సాధించాలి అనే ఆలోచన, తపన ఉంటుందో అది ఖచ్చితంగా కూడా ఈ సమయంలో సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. వీరికి జాతకంలో అనుకూల ఫలితాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి గతంలో కంటే కూడా మెరుగ్గా ఉంటుంది. ఫలితాలు అనేవి చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో కంటే కూడా చురుకైనటువంటి ఫలితాలైతే కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి. అలానే వీరికి ఈ సమయంలో వీరి చుట్టూ ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి స్థితులు అయితే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. గ్రహాలు ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటాయో అప్పుడు మన జాతకం maruthundi. మన చుట్టూ ఉండేటటువంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. గ్రహాలు ఎప్పుడూ కూడా ఒకే చోట ఉండిపోవు. అంటే గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. అదే క్రమంలో మనకు గ్రహాలు అనేవి మారి మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోయి మనకు అదృష్టం కలగాలి అంటే గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు చెందటం వల్ల మనకు ఏదో ఒక రోజు, అంటే ఈరోజు కష్టం ఉంటే ప్రతిసారి అదే కష్టం ఉంటుంది అనుకోకూడదు. ఏదో ఒక రోజు ఆ కష్టం అనేది తొలగిపోతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇదే విధంగా ఈ రాశి వారికి అయితే ఫలితాలు అనేవి అద్భుతంగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభప్రదంగా ఉంది అని చెప్పుకోవచ్చు. simha రాశి వారికి అయితే వీరికి కెరీర్ అనేది టర్న్ అయ్యేటటువంటి గ్రహాల యోగం ఉంది. అలాగని చెప్పి కష్టపడకుండా ఉంటే గనక ఏదీ సాధించలేరు. కష్టపడితేనే ప్రతిఫలం అని గుర్తుపెట్టుకోండి. కష్టానికి తగినటువంటి ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా మీరు కష్టపడి ఫలితాన్ని పొందండి. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.